అమ్మా బో వాల్గా.
హలో మో నమస్తే. ఈ ప్లేస్ ని మేము గండి అని పిలుస్తాం. ఇది మా ఊరు చెరువు కిందనే ఉంటది. ఈ ప్లేస్ లో మూడు కొండల గాలాలతో పిండి పెట్టి రవుల్ని పట్టినాం. అట్లనే బాణంతో కూడా పట్టినాం. మళ్ళీ ఇప్పుడు కూడా బాణం పట్టుకొని వచ్చినాం. మనం అసలు ఏది జరగొద్దు అనుకున్నామో అదే అయిపోయింది. మా ఉన్న మాట చెప్పాలంటే ఈ బొంద మా ఊరోళ్ళకు ఉంచుకున్న పెళ్ళం అయిపోయింది. ఈ ప్లేస్ లో చేపలు ఎవ్వరు పడితే వాళ్ళే పట్టుకుంటారు. ఇక్కడ మనోళ్ళని చూసి ఇక గడ్డ మీదనే కూర్చున్నాం. మీకు కూడా ఆల్రెడీ అర్థమైపోయి ఉంటది. మనం ఇక్కడికి వచ్చి చూడంగానే ఒక్కసారి గుండెల మీద రాయెత్తేసినట్టు అనిపించింది. మా ఇక్కడ తమ్ముడు పొద్దు నుంచి పడుతూనే ఉన్నాడు. ఇక్కడికి పొద్దు పొద్దుగాల వచ్చి విసిరోళ్ళతో పట్టిండు. ఫస్ట్ విడత అయిపోగానే సెకండ్ విడత ఒలగట్టిండు ఇంచు అంత పొడుగు.
పొలం ఏమో నెడుతుంది, పడ్డట్టున్నాయి. వాల్గలా? వాల్గలు పడేసిరా? ఓ పాపరి చూడు బాయా, ఓ తాత పట్టుకొస్తాడు.
మామకి ఇప్పుడు పెద్ద పెద్ద పాపర్లు ఒక 20 పడ్డాయట. అసలు చేపలు పెద్దగా ఏం లేవు అనుకున్నాం ఫస్ట్. నాకు చూడబోతే మనోళ్ళకి బాగానే పడ్డాయి అనిపిస్తుంది.
తాత మీకు మాకు క్యాన్సిల్ చేసిర్రు.
బో వాల్గా వామ్మా
ఓ అల్లుడు అసలు కానీ 50 ఉన్నాయి. అన్ని పడేస్తాం.
పడేసిరా?
ఓ.
ఓ ఈడ ఒకటి ఉంది.
మొత్తం ఎన్ని పడ్డాయి? అల్లేసి అగో అక్కడ ఒకటి పడ్డదిగా గిడ. వామ్మా అట పడేసిరేంది మొత్తం.
ఒకటి వాళ్ళు వేసిన ఉంటుంది ఆ నీళ్ళల్లో
ఇంకోటి వేసినావా?
అవుతుంది అంజనా.
అక్కడ.
ఈ భలే ఉంది. జేబులు వేసుకొని తిరుగుతానా? ఇంకేమైనా ఉన్నాయా?
ఏడి?
చుట్టున్నాయా?
ఓ ఏ లేవు, వెనక పెట్టిన.
నడువు చుట్టూ జేబులో పెట్టుకొని తిరుగుతాను.
ఇటు వచ్చిన
మామ మీకు మస్తు సార్లు చెప్పినా మా దగ్గర వాల్గలు అస్సలు తినరు. అందుకే వాల్గలు మొత్తం పడేస్తుర్రు. ఇగో ఇక్కడ కూడా ఒకటి పడేసిర్రు. దగ్గర దగ్గర 2.5 కిలోలు ఉంటదట్టుంది. చిన్న చిన్న చేప పిల్లలన్నీ చచ్చిపోయినాయి. ఇంకా 4 రోజులైతే ఈ నీళ్లు కూడా ఎండిపోతాయి. ఇక ఇక్కడున్న చేపలు చిన్న నుంచి పెద్ద చేప వరకు మొత్తం ఖతం అవుతాయి.
బా మస్తుందిగా వాల్గా.
మామకి ఇక్కడ వాల్గల్ని పెద్దగా పట్టించుకునేటోళ్ళు లేరు కాబట్టి ఫస్ట్ ఫస్ట్ మా బావ రొయ్యల్ని ఎదురుతుండు. మామ దీని కాళ్ళు చూడ్డానికి సేమ్ కంది కట్టెల లెక్కనే ఉన్నాయి. దీని బాడీ కంటే కాళ్ళే మస్తు పొడుగున్నాయి. దీని కూర కూడా మస్తు కమ్మగా ఉంటదని మనోళ్ళు మొత్తం కామెంట్లో పెట్టిర్రు. మా బావ ఇంకో రొయ్య కోసం ఉరుకుతుండు. మామ మనం గులేరుతో చేపలు పట్టుడేమో కానీ ఇక మొత్తం ఎదుర్కొనుడే సరిపోతుంది. మామకి ఇక్కడ రొయ్యలు కూడా భలే దొడ్డు దొడ్డుగున్నాయి. మనం ఇంతవరకు చేపలను అస్సలు కొనలేదు. నాకు తెలిసి దీని రేటు కూడా ఎక్కువనే ఉంటది అనిపిస్తుంది.
ఒకసారి చూపి చూడొచ్చా?
లేవురా వాళ్ళకి
ఎట్లా పడ్డది? అమ్మా
ఇట్లా అంటే మొత్తం 5 పడ్డాయి నాకు.
మామకి ఈ బొచ్చలు మొత్తం ఒలకే పడ్డాయి. మొత్తం 5 పడ్డాయి అని చెప్తుండు. నాకు తెలిసి ఒక్కొక్కటి 3-3 కిలోలు ఉంటాయి అనుకుంటా.
వాలుగా ఇంకోటి పడ్డది, మంచి పెద్దది.
మామ చూడబోతే వాల్గలు ఎక్కువనే అనిపిస్తుంది. తేపకొక్కటి పడుతుంది ఓలకు. మనం అయితే ఈ వాల్గల్ని మొత్తం చిక్కంలో వేసుకుంటున్నాం. నాకు తెలిసి మనం ఇక్కడికి రాకపోతే మొత్తం గడ్డ మీద ఇసిరేసేటోళ్ళు. ఎందుకో మా అర్థం కాదు. మా ఏరియా వాళ్ళు మొత్తం దీన్ని అనుమానించిర్రు. లేని రోగాలు మొత్తం బయట పడేస్తుందట, నడుము నొప్పులని, ఇంకా కొత్త రోగాలు కూడా పుట్టుకొస్తాయని, గిట్ల దీన్ని తింటే రోగాలన్నీ వస్తాయని ఓ గిట్ల చెప్తుర్రు. అది నిజమెంతో అబద్ధమెంతో తెలియదు కానీ నేను ఒకసారి తిన్నా మామ, కూర జబ్బరస్తున్నది.
అక్కడ ఒకటి. ఓ అయ్యా
మళ్ళా
అయ్యా భలే ఉంది వాలుగా మాత్రం, తక్కువ లేదు. తినరా మీరు? ఆ? తినరా తాత? ఇది మీరు లేకపోతే బయట వేసేటట్టుందిగా.
బతికించాం ఇవన్నీ, లేకపోతే ఎప్పుడు చచ్చిపోయి.
ఆహా.
ఇక మనోళ్ళకి ఇక్కడ ఏం చేస్తారంటే కొంతమంది దీన్ని ఎట్లాగో తినరు కాబట్టి బయటనే వేస్తారు. ఒకవేళ ఈ చేప నీళ్ళలో ఉందనుకో, వేరే చేపల్ని కేజీ కేజీ చేపల్ని అల్కగా మింగుతుంది మామ. ఇది మనకు కావాల్సిన చేపల్ని ఇదే తింటే ఇక మనం ఏం తినాలి? అందుకే ఈ చేప పడగానే గడ్డ మీద ఇసిరేస్తారు.
ఊకే వాళ్ళ మాకు.
వాలుగలొద్దు,
అబ్బా నా బాబో,
వాలిగే వాలిగే
నాకు వాల్గలే, నీకేం రావు. నాకు వాల్గలే,
వాళ్ళ వాలిగే వాడదు.
నాకు వాళ్ళకి వచ్చింది.
ఏది? ఓ ఇదే కావాలి.
ఈ వాళ్ళ అదే చూస్తా.
ఒకటికి శ్రీ బాయా. ఇగో ఇక్కడ వాలుగా.
ఒక్క నిమిషం ఆగు.
ఓ బండి పడేసింది,
బండి వాడే శని శని.
షేన్ బండి.
ఓ డాడీ పడైపోయిందే.
ఓ ఇవన్నీ రొయ్యలేనా?
నీ ఈ సంసారం కోసం సంపాదిస్తాను.
సంసారం కానీ ఇక్కడ మొత్తం వాలుగలున్నాయి. అమ్మ
మామ గీ చూస్తుంటే ఎక్కడెక్కడ వాల్గలు మొత్తం మా ఊర్లోనే చేరినాయి అనిపిస్తుంది. మొత్తం పెద్ద పెద్ద వాల్గలే కనిపిస్తున్నాయి.
ఓ జాగ్రత్త తమ్ముడు, కింద పడతావు.
మామ నిజంగా చెప్పాలంటే నాకు కరెంట్ చేపలంటేనే మస్తు భయం అవుతుంది. ఇసుంటి అయితే అస్సలు ఎంకరేజ్ చేయను.
ఓ అయ్యా
చూడురు మా బొచ్చ దెబ్బకే పైకి తేలింది. మా వాళ్ళకైతే ఉబ్బు అస్సలు ఆగదు.
వచ్చేది
ఇట్లా కరెంట్లు పెట్టి చేపలన్నీ ఒక్కటేసారి ఉడిపిస్తారు. ఇట్లనే ఒక సాత్రం ఉంటది మా బాతు బంగారు గుడ్డు పెడుతున్నప్పుడు రోజు ఒక్కటి తీసుకోవాలి. ఇక అంతేగాని బాతు కడుపు నిండా బంగారు గుడ్లు ఉన్నాయనుకొని కోస్తే ఏముంటది? ఏముండదు. ఇట్లా కాకుండా రోజు కొన్ని తింటే మంచిగుండు. మా వాళ్ళకు మొత్తం ఓపిక తక్కువ, ఒకటేసారి ఉడిపిస్తారు.
తమ్ముడు. అదే తక్కువ దొరలేదు.
ఇటు బాబు. పెద్ద పోయిందే.
ఓ
అన్ని వాళ్ళ
తెచ్చిండు.
ఒక్కని ఫోటో
మామకి ఇక్కడ వాల్గ చూడు ఎట్లా అడ్డం ఒరుగుతుందో.
ఏదన్నా అందున్నట్టుంది పొరగాను.
అమ్మా కట్టె కట్టె అయింది ఒకసారే. ఓ వాలుగలు. తమ్ముడు తమ్ముడు ఒక్కటన్నా తీసుకోపో, ఒక్కటన్నా తీసుకోపో,
పొక్కలు ఉంటున్నాయి. అన్ని బండ పొక్కలు ఉంటాయి.
వస్తాను ఒకటి, ఒక్కటన్నా తీసుకోపో అంటున్నా. కూరకు దేనికో దానికి.
ఈ చేపలే తినము.
తినవా? దా
నాకు ఇప్పుడు నా ధ్యాస మొత్తం ఇటు మీద లేదు, ఇటు మీద ఉంది.
నాకైతే దొరికిందా? వామ్మ
అది చూడు, 3 కేజీలు నా వల్ల పడ్డది అది. సత్యబా తొడితే బా నువ్వు
భలే పెద్దగా ఉంది.
నా వల్ల పడ్డది అనుకుంటా. అమ్మా కనుక్కుంది.
ఇగో దీంట్లో పూమెండ్లు కూడా మస్తున్నాయి. ఇప్పుడు ఒకటి బట్టిర్రు, దగ్గర దగ్గర 2 కిలోలు ఉంటుంది అట్టుంది. ఇక ఇక్కడ మనోళ్ళు కూడా ఒలదిత్తుర్రు.
వామ్మ వాల్గలు బొచ్చడున్నాయి,
వాల్గా ఇంకొకటి ఒలగబడ్డది. ఇక తాత ఒలగబడ్డ వాల్గని తీసి గడ్డకెత్తుండు.
భలే పెద్దగా ఉంది వాల్గా.
అక్కడ తాతోళ్ళు ఒలబెట్టి బత్త సగం పట్టిర్రు. ఫస్ట్ ఫస్ట్ ఇసురోలతోని పెద్ద పెద్ద జల్లలు రవ్వులు పట్టిండు. మళ్ళీ ఇప్పుడు పొడుగు ఒలబెట్టి బొచ్చల రవ్వులు మళ్ళీ పట్టిండు. నాకు డౌట్ మా, కరెంట్ తో పట్టిన చేపలు టేస్ట్ ఉంటాయి అసలు? ఇగో ఇక్కడ కొర్రమేను మొత్తం ఎట్లుందో చూడు, కట్ట కట్ట అయింది. ఇక ఇక్కడికి మనం వచ్చినా రాకున్నా చేసే పని చేస్తూనే ఉంటారు. ఇక పక్కకు కొన్ని రొయ్యలు ఉంటే మొత్తం ఎదుర్కొన్నాం. మా వాల్గలు కూడా ఎక్కడ పడితే అక్కడనే వేసిర్రు. మనం కూడా గా చేపలన్నీ ఒక దగ్గర కుప్పేద్దాం. ఇక ఎడబడతాడుంటే ఇక మొత్తం మురుగుడు వాసన పడతాయి. మా దగ్గర వీటిని ఎవరన్నా తిన్నా మంచిగుండు మామ, మొత్తం పంచి పెడదు. అయినా వీటి తింటే ఏమైంది మామ, ఏమన్నా చచ్చిపోతామా? ఏం కాదు, జబ్బ రసం ఉంటది. మేము కూడా వీటిని అస్సలు తినకపోదు. 2 నరాలు ఉంటాయి, దాన్ని తీసి తినని మనోళ్ళు మొత్తం కామెంట్ లో పెట్టిర్రు.
వీటినా?
మేము ఒక్కసారి మనోళ్ళు చెప్పినట్టు తిన్నాం, మస్తున్నది. మా అమ్మకి వాల్గలు మొత్తం తక్కువ బరువు లేవు, వీటిని పట్టుకొని అస్సలు నడవత్తలేదు. కాళ్ళ కాళ్ళు పడి కింద పడతాం అనిపిస్తుంది. మనం వాల్గలన్నీ పట్టుకొచ్చి ఒక దగ్గర కుప్పేద్దాం. అన్నిటిని కుప్పేసినాక ఒకసారి మీకు కూడా చూపిస్తా ఎన్ని ఉంటాయో. మామ ఇదే ప్లేస్ లో మళ్ళీ కొత్త చేపలు రావాలంటే అలుగులు పోయాల్సిందే. అప్పటి వరకు మనం ఇక్కడికి వచ్చి చేపలు పట్టేదే లేదు. ఇక సరే గానీ మనోళ్ళు కూడా కొంతమంది చెప్పిర్రు వీటిని కొంటారని. నాకు తెలిసి వీటిని కొనకపోయి సముద్రం చేప అని చెప్పి హోటళ్ళలో పెడతారట్టుంది. అది నిజమో కాదో తెలియదు కానీ నేనైతే గట్లనే అనుకుంటున్నా. నాకు తెలిసి ఈ చేపలు కేజీ నుండి 7-8 కిలోల వరకు ఉంటాయి అనిపిస్తుంది. హైయెస్ట్ ఈ వాల్గ చేప 100 కిలోల వరకు అవుతుందంట. గంత పెద్దదాన్ని ఇంతవరకు డైరెక్ట్ ఎప్పుడు చూడలేదు. మనం కూడా ఒక దగ్గర ఇన్న ముచ్చట మీకు కూడా చెప్తున్నా. గంత పెద్దది ఒక్కటి పడ్డ చాలు మా, పెళ్లికి దాన్నే కోయొచ్చు అనిపిస్తుంది. వీటిని పట్టాలంటే సింపుల్ మా, స్పూన్ కు పట్టొస్తుంది. గా స్పూన్లు మీకు కూడా కావాలంటే కామెంట్ బాక్స్ లో నెంబర్ పెడితే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. గా స్పూన్ కూడా 35 గ్రాము ఉండాలి.
నువ్వు నోట్లో నొక్కు.
అలలు చూడు, అలలు ఈ కింద ఇది ఒకటి, ఒకటి.
ఓ అది పాలు కాదు. అది ఏంటి బాగా ఇది పాలు కాదు, అది రవ్వు.
అయ్యే
రొయ్య, అది పట్టు రొయ్య.
ఏది ఇక్కడ రొయ్య ఉందిగా, భలే ఉన్నాయిగా బొచ్చ. అయితే నైట్ టైం మొత్తం బొచ్చ రొయ్యలు వచ్చు బాయా.
నైట్ వద్దున్నా.
కుట్టిందా? ఓ
ఓ వస్తుంది.
వస్తుంది. తీ.
ఓ
ఓ భలే గుర్తుతుంది, అంత గట్టి గుర్తుతుంది ఏంది అది?
మరి ఏమనుకున్నావు?
దాని కోపం రాదా దాన్ని పట్టుకున్నప్పుడు?
చూసినా ఎంత చూసినావా ఎంత దుడ్డు ఉందో?
వామ్మ, కప్పాలు కప్పాలు ఉన్నాయి.
ఏం చేద్దాం
మామ దీని బాడీ చూడు మామ ఎంత డెల్ప్ ఉన్నదో. గుర్రం తిన్నాడు దీన్ని మంచిగా ఒళ్ళు పెట్టింది. ఈ వాల్గలు ఎక్కువగా రివర్లలో ఉండేది. ఇక చిన్న చిన్నగా ఊర్లలోకి వచ్చి మొత్తం ఎక్కువ అయిపోయినాయి. అసలు ఈ చేపలు గాలానికి పడితే ఆగమాగం ఉరుకుతాయి. గాలానికి పడితే చాలు మామ, ఎటు పడితే అటు తలకాయ ఉంచుకొని పోతూనే ఉంటది మామ. ఇక అటు ఇటు చేసి అన్ని ఒక దగ్గరికి చేర్చినాం. ఇప్పుడు పోసిన కాడికి మీకు కూడా చూపిస్తా చూడరు, ఇవన్నీ వాల్గలే. ఇంకా కొన్ని సిక్కంలో కూడా ఉన్నాయి, గై మీకు కూడా చూపిస్తా.
లేస్తా అదే
లేవదా? అల్లబోరేమో మరి. చిన్న చిన్న చిన్న
ఈడ బావి ఉంటుంది
బావి లేదు,
మొత్తం పోయిందా?
లోతు లేదు అది.
ఇక్కడ లాస్ట్కి ఇక వలతోని పడుతుర్రు. ఇక అడుగు పొడుగు ఏమైనా ఉంటే మనోళ్ళు ఉడతారు.
అసలు
మామకి సిక్కంలో చూద్దానికి కొన్ని అనిపిస్తున్నాయి కానీ మస్తు బరువు అవుతున్నట్టున్నాయి. ఇవన్నీ తీసుకుపోయి మా ఊరోళ్ళకి ఇంత సొక్క తిడతారు మామ, ఎందుకు పట్టుకొచ్చినావని.
ఆ తమ్ముడు పెట్టాడు, నువ్వు ఏంది అది నోట్లో అదే పోయింది అనుకున్నావా?
ఆల్గలు ఫుల్గా ఉన్నాయిరా,
ఏంటి గింత దూరం గిల్లకెట పోయింది అనుకుంటా.
ఆల్గలు ఫుల్లుగా ఉన్నాయి.
తింటరా? తినరానే?
ఇక తింటారులే, తినకేం చేస్తారు కానీ.
తమ్ముడు చేయలేదురా
ఆహా, ఒక్కటి.
తమ్ముడు.
అమ్మ
మామ కళ్ళు తాగాలి మామ అయ్యాల.
ఏ ఇప్పుడు అటే పోదామనే ఇక వచ్చాం కానీ పడతారు.
వద్దు మామ, ఈ వద్దు మామ, టేస్ట్ ఉండవు మామ, వద్దు బావా.
పైసలు పెట్టాను ఒకటి కొనుక్కపోదామనే వచ్చినాం. ఊళ్ళో కొంటారు కానీ
బావా ఈ చేపలు పెట్టే బావా, గిట్ల గిట్ల తమ్మి బావా, ఈ ఏం పట్టే బావా,
తినేస్తాను
ఇవన్నీ అమ్మితే ఒక సీస కళ్ళొస్తుందని అమ్మాయి.
ఈ సూపర్ పట్టే బావా. అది కాదు బావా, ఎందుకంటే బావా ఇంతవరకు ఎప్పుడు నాకు కలుపు రాలేదు.
సీసా కళ్ళు.
అందుకనే బా ఇవన్నీ అమ్మితే ఒక సీస, ఇవన్నీ అమ్మితే ఒక సీస కళ్ళొస్తుందో తాగుదా అని.
ఎందుకని ఏమి ఇష్టమో చెప్పు, ఎందుకు చేస్తావు బావా ఇవన్నీ? వద్దు బావా, వద్దు బావా. మా బావా లైక్
ఓ బా
ఓ ఎత్తేసావు దాంట్లో వాళ్ళగలల్లా.
ఆగు బా,
ఏ మా బావ
రైట్,
మా బావ మంచి బావ.
ఓకే బా,
చెప్పు
అదా ఎంత ఆటో చెప్పు.
వండుకుంటావా?
ఈ ఒక్కటి చిన్నదే కావాలి.
తీసుకోబో.
తీసుకోపో,
ఇష్టం తీసుకోబా.
నిన్ను అదా
ఏ మా బావ నీ ఇష్టం అంటే తీసుకోబా, బోటు తీసుకోపోరా
నీకు నచ్చింది తీసుకోపో.
ఏ వద్దు,
అంత పెద్దది ఎందుకు
బావా, ఇవి వద్దు బావా. మా ఫ్రెండ్స్ ఇది మా తీసుకోవాలి.
మామ దీని పేగు బయటకు వెళ్ళింది మామ. ఏంటిది మామ ఇది? నాకు తెలిసి వాళ్ళగా సమానట్టుంది మామ.
ఏ పెద్ద వద్దు,
అదే టేస్ట్ ఉండవు కానీ.
రైట్ తమ్ముడు,
పెద్ద చేస్తుండే.
అన్నా?
ఓకే రైట్.
ఓకే రైట్, వండుకుంటావా? వండు తీసుకోపో.
పచ్చడి పెట్టుకో, ఎంజాయ్ చేసుకోవే తాత. ఏదంటే అది కొంటా పో, నీకు నచ్చింది.
ఒక్కసారి వీటి పొడుగు బండ పెట్టి చూపిస్తా చూడురు మా వీటి మొఖాలు. చూడ్డానికి మాత్రం చేపలు జబ్బరస్తున్నాయేమో.
ఈ మన దగ్గర ఎక్కువ తినరు కానీ ఎందుకంటావు?
మామకి ఇక్కడ ఒక తాత తింటా అంటే ఒక 2-3 అయితే ఇచ్చినాం. అసలు ఈ వాల్గా చేపను చూడ్డానికి సేమ్ రౌడీ లెక్కనే కనిపిస్తుంది. కొద్దిగా మంచిగా రవ్వు లెక్క చిట్టి చిట్టిగా ముద్దు ముద్దుగా ఉంటే మంచిగా తినబుద్ధి అవుతుంది. ఈ చేపలు పడుతుంటేనే మనకు తెలిసిన ఒక అన్నకు ఫోన్ చేసినాం. అన్న వాల్గలు మస్తున్నాయి కావాలని అనగానే ఉన్ని ఉన్ని తమ్మి తీసుకపోతా అన్నాడు. మాకేదొద్దు కానీ ఇంత థమ్స్అప్ పట్టుకరా అని చెప్పినాం. ఇక ఈ వాల్గలన్నీ ఇక అన్న రాగానే మొత్తం పంపిద్దాం. ఫస్ట్ ఇక్కడ నుంచి తీసుకుపోయినాక అన్న ఏమన్నా చేసుకొని, ఎందుకంటే ఇక్కడనే పడేసినాం అనుకో మొత్తం వాసన పడతాయి. ఇక అన్నకు ఫోన్ చేసి ఇస్తే తలుచుకోనన్న తలుచుకుంటాడు. చలో మామ రైట్, మన వీడియో మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.